ఎరకల, జై ఏకలవ్య, జై కుర్రు. ఆల్ ఇండియా ఎరకలక్కల పోరాట సమితి గౌరవనీయులైన Valigi Prabhakar జాతీయ నాయకులు వారి ఆదేశానుసారం మరి ఆల్ ఇండియా ఎరకలక్కల పోరాట సమితి యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఈరోజు ఏకలవ్య కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ను తెలంగాణ గవర్నమెంటు మరి రేవంత్ రెడ్డి గారు త్రికరణ శుద్ధితో వారు మరి ఎరకల ప్రజలను దృష్టిలో ఉంచుకొని వారు ప్రకటించడం జరిగింది. కాబట్టి వారికి మొట్టమొదటగా ఆల్ ఇండియా ఎరకలక్కల పోరాట సమితి నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మరి ఆల్ ఇండియా ఎరకలక్కల పోరాట సమితి ఎన్నో త్యాగాలు చేయడం అనేది జరిగింది. 1997 ఆగస్టు 3 తారీఖు నుండి నాటి వరకు 27 సంవత్సరాలు పూర్తి కావడం జరిగింది. ఈ 27 సంవత్సరాల కాలంలో అనేక సుదీర్ఘమైన పోరాటాలు జరపడం, మరి అనేక ఆదివాసీ, మూలవాసి, ఎరకల తెగకు సంబంధించిన అనేక కుగ్రామంలోకి వెళ్ళి వారి యొక్క జీవన విధానాన్ని తెలుసుకొని గ్రామ గ్రామం తిరిగి వారి గుండె చప్పుడు విని వారి యొక్క ఆర్థిక బాగోగులు తెలుసుకొని అనేక పాదయాత్రలు కానీ, జిల్లా సదస్సులు కానీ, మరి ఈ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం అనేది జరిగింది. అలా చేసిన సంఘం అంటే ఆల్ ఇండియా ఎరకల పోరాట సమితి మాత్రమే. ఈ ఆల్ ఇండియా ఎరకల పోరాట సమితి ఆర్థిక, ఉద్యోగ, సాంఘిక, సాంస్కృతిక రంగాలలో వెనుకబడ్డ వారి ఈ జీవన విధానాన్ని ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ వారికి జరిగిన అన్యాయాల మీద పోరాటం చేస్తున్న సంఘం ఏదంటే ఆల్ ఇండియా ఎరకలకుల పోరాట సమితి. ఈ ఆల్ ఇండియా ఎరకలకుల పోరాట సమితి 1999లో నల్లగొండ, మెదకు, రంగారెడ్డి జిల్లా, ఆదిలాబాద్, నిజామాబాద్ ఇలాంటి జిల్లాల్లో చలో అసెంబ్లీ అనే కార్యక్రమంతో హైదరాబాద్కి వెళ్ళి అసెంబ్లీని ముట్టడించడం జరిగింది. ఈ ప్రధాన కారణం ఏంటంటే 1999లో మరి ఎరకల ప్రధాన వృత్తి అయినటువంటి పందుల పెంపకం, ఆనాటి ప్రభుత్వం పందులని చంపడం, మరి ఆర్థికంగా చాలా దెబ్బతీయడం జరిగింది ఎరకల కురు ప్రజల్ని. కాబట్టి దాన్ని అడ్డుకోవాలంటే ఒక ఆల్ ఇండియా ఎరకల పోరాట సమితి Valigi Prabhakar గారి నాయకత్వంలో వారి సమక్షంలో మరి అదేవిధంగా పెద్ద ఎత్తున ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ చేపట్టడం జరిగింది. ఇవన్నీ చేసిందంటే ఆల్ ఇండియా ఎరకలకుల పోరాట సమితి. ఈ ఆల్ ఇండియా ఎరకలకుల పోరాట సమితి 2003లో 2003లో అనేకమైన ఈ దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటే చలో అసెంబ్లీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇంకో విధంగా 2018లో కూడా ఆ రోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని భారత సుప్రీంకోర్టు దాన్ని సవరణ చేయాలంటే సింహగర్జన అన్ని ఎస్సీ ఎస్టీ ఉపకులాలను తీసుకొని వరంగల్లో ఒక భారీ మహాసభను ఏర్పాటు చేసి సింహగర్జన ద్వారా ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద కూడా ఈ అట్రాసిటీ కేసు సవరణను వెనుక తీసుకోవాలని సుప్రీంకోర్టు మీద ఒత్తిడి తీసుకొచ్చి అందులో క్రియాశీలక ప్రాధాన్యత ఎక్కువ ఆల్ ఇండియా ఎరుకల కుల పోరాట సమితికే దక్కింది. ఈ విధంగా అనేక పోరాటాలు చేసుకుంటూ వస్తూ మరి అలాంటి ఎరుకల కుర్రు ప్రజలకు మరి అతి దగ్గరలో ఉన్న వాళ్ళ గుండె చప్పుడు తెలుసు, వాళ్ళ ఆర్థిక బాగోగులు తెలుసు, వారి యొక్క వృత్తి విధానం తెలుసు. 27 ఏళ్ల సుదీర్ఘ కాలంలో వాళ్ళ మంచి చెడుల గురించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వారికి జరుగుతున్న అన్యాయాలను వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ వస్తున్నటువంటి సంఘం ఆల్ ఇండియా ఎరుకల కుల పోరాట సమితి. కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని మరి ఆల్ ఇండియా ఎరుకల కుల పోరాట సమితికే.